ఇటీవల వచ్చిన 20 లక్షల చెత్త కూడా డిసెంబరుకు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రోడ్డు మీద గాని డంప్ యార్డ్ లో గాని చెత్త లేకుండా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు దీనికోసం 2000 విద్యుత్ వాహనాలు పెట్టాం. అక్టోబర్ 2 కంతా ఇస్తాం. దీనికి చూస్తే దగ్గర దగ్గర 30 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బులు కూడా ఇస్తున్నాం. ఇది కాకుండా డోర్ టు డోర్ కలెక్షన్ ఒకప్పుడు 34% ఉంది, దాన్ని ఇప్పుడు 68% తీసుకెళ్లాం. అదే మరి విజిబిలిటీ క్లీనినెస్ చూస్తే 72% చేరింది. వేస్ట్ ప్రాసెసింగ్ 34 నుంచి 63% తీసుకెళ్లాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఈ సందర్భంగా, రాష్ట్రంలో ఇంటింటి దగ్గర చెత్త కలెక్ట్ చేసే పనికి శ్రీకారం చుడతాం. ఎక్కడా చెత్త లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.